కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికుల సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనం, గుడ్ల బిల్లు వెంటనే విడుదల చేయాలని, ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చే గౌరవ వేతనం, విద్యార్థులకు ఇచ్చే మెనూ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి.
అందించాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం పదివేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి,
నెలలు తరబడి బిల్లులు రాకపోవడంతో అప్పులు చేసే ప్రభుత్వానికి ఎదురు పెట్టుబడి పెట్టి విద్యార్థులకు వంట చేసి పెడుతున్నారు.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి,
దీంతో కార్మికులు అప్పుల పాలవుతున్నారు.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం పదివేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
గతంలో చేసిన వాటికి బిల్లులు రాలేదు. పైగా రాగి జావ పోయాలి. బిల్లులు రాకపోయినా పిల్లలకు వండి పెట్టాలని అధికారులు ఒత్తిడి చేస్తున్నారు.
రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
బిల్లులు విడుదల చేయకుండా వండడం ఎలా?
జిందాబాద్ సిఐటియు,
కనుక ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని కోరుతున్నామన్నారు.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. ఎలాంటి షరతు లేకుండా బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిన్నటి రోజు పదహారు పదిహేడు తేదీలలో వంట వార్పు కార్యక్రమం పిలిపించిన సందర్భంలో ఈరోజు కోనరావుపేట మండలం మధ్యాహ్న భోజన కార్మికుల ఆధ్వర్యంలో సిఐటి ఆధ్వర్యంలో ఒకట ఇలా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మరి కనీస వేతనం మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ ఏడాది కాలం పూర్తయినా కూడా ఈ సిగ్గులేని ప్రభుత్వాలు కార్మికులను ఎట్టి సాకిరీ చేయించుకుంటుందే తప్ప కానీ మరి కార్మికుల యోగక్షేమాలు అనేది ఈ ప్రభుత్వాలకు పట్టడం లేదు. మరి గత ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మధ్యాహ్న భోజన కార్మికులు ఎట్టి సాకిరీ చేసిరు తప్ప మరి ఒరిగింది ఏం లేదు. మరి ఆ ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టే పరిస్థితులు కనబడతాయి. కాబట్టి మరి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో, వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో నెరవేర్చాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాలకు దఫలు దఫలుగా ఎన్నో సందర్భాలలో వినతి పత్రాలు, ధర్నాలు, రాష్ట్ర రాష్ట్ర పిలుపులు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితులు దాపురిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మధ్యాహ్న భోజన కార్మికులు వారికి ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో పదివేల రూపాయలు అమలు చేయాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అలాగే కోడిగుడ్లు కూడా ప్రభుత్వం అందించి గ్యాస్ సిలిండర్ కూడా ఉచితంగా అందించాలని చెప్పి సందర్భంగా, అలాగే వాళ్ళకి ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు ద్వారా ఒక రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎన్నో ఒక అనేక సందర్భాలలో పోరాటాలు చేసినా కూడా ప్రభుత్వం లోపల కదలికలు రావడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో వ్యవహరించి మధ్యాహ్న భోజన కార్మికులకు న్యాయం చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రిలే రిలే నిరాహార దీక్షలు, అసెంబ్లీ ముట్టడి కూడా ముట్ట రాబోయే రోజుల్లో ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని కార్మికుల విషయంలో చిత్తశుద్ధిగా వ్యవహరించాలని చెప్పి మరొక్కసారి రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి పక్షాన ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.
ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై రాష్ట్ర పిలుపులో భాగంగా రాష్ట్ర పిలుపు పదహారవ తేదీ పదిహేడవ తేదీ రెండు రోజులు కలెక్టరు కార్యాలయం ముందు సమస్యలపై నిరాహార దీక్ష చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పదిహేడు తారీఖు నాడు కలెక్టర్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వీరికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాము, వీరికి మేము అధికారంలోకి వస్తే గౌరవ వేతనం పదివేలు ఇస్తామని ఇప్పటికీ సంవత్సరం దాటినా ఆ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై మాట్లాడిన పాపాన లేదు. దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పద్నాలుగు రోజులు అన్ని మండలాల్లో నిరాహార దీక్షలు చేసినప్పుడు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు అక్కడికి టెంట్ల కాడికి వచ్చి వంటకు కూడా బియ్యము బియ్యం కూడా ఇచ్చిన ఇచ్చినటువంటి ఇచ్చిండు. అప్పుడు మా ప్రభుత్వం వస్తే మేము మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల గౌరవ వేతనం ఇస్తాము, మేము వీరికి కోడిగుడ్లు కూడా ప్రభుత్వమే ఇచ్చే విధంగా ఆలోచిస్తాము, గ్యాస్ సిలిండర్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది, మొత్తం సరుకులు కూడా ప్రభుత్వమే ఇచ్చే విధంగా మీ జీతం పదివేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు అసెంబ్లీ ఇంతకుముందు ఒకసారి అసెంబ్లీ స్టార్ట్ అయ్యి అప్పుడు అసెంబ్లీలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు మాట్లాడకపోవడము సిగ్గుచేటు. ఇప్పుడు కూడా అసెంబ్లీ స్టార్ట్ అయింది, మూడు రోజుల నుంచి అసెంబ్లీ నడుస్తుంది. ఇప్పుడు కూడా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు అసెంబ్లీలో మాట్లాడాలని మేము ఆది శ్రీనివాస్ కోరడం జరుగుతుంది. వీరి సమస్యలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నోసార్లు కలెక్టర్కు మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా డైరెక్ట్ మంత్రి సీతక్క కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సీఎం గారికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటి వరకు వీరి సమస్యలు పరిష్కరించడం లేదు. అందుకొరకు ఈరోజు కలెక్టర్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో వీళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వాలి. లేని పక్షంలో రాబో కాలంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై పరిష్కార పరిష్కారం కొరకు దిశగా ముందుండాలని కోరడం జరుగుతుంది. రేపు రాబో కాలంలో ఈ పరిష్కారం కాకపోతే మండల ధర్నాలు, కలెక్టర్ ధర్నాలు, చలో hyderabad కార్యక్రమం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మెడలు వంచి అయినా వీళ్ళకు పదివేల గౌరవ వేతనం వచ్చేదాకా పోరాటం ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.